Hey guys, welcome back to our channel Mahi Creations. ఎట్లున్నారు అందరు? నేనైతే మస్తున్నా. అందరికీ హోలీ శుభాకాంక్షలు. సో ఎక్కువ లాగ్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే బావ బొమ్మర్దుల హోలీ దావత్. సో ఇక వీడియో ఎట్లుంటుంది అంటే, ఇక వాళ్ళ బొమ్మర్ది కోసం వాళ్ళ బావ కష్టాడి ఇక వంట వండి పెడతాడు అనమాట. ఇక పిచ్చ క్రేజ్ ఉంటుంది. ఈ వ్లాగ్లో కూడా నేనేం రాను, మొత్తం వాళ్ళే వ్లాగ్ తీసుకున్నారు. ఇక మొత్తం వాళ్ళే ఇక రికార్డ్ చేసి వంట వేయడం మాత్రం వాళ్ళే చూసుకుంటారు, నేనేం రాను. వీడియో మొత్తం పిచ్చ క్రేజీ వచ్చింది చూడండి, ఇచ్చి పడేస్తాం అసలు. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బావ హోలీ పండుగ సందర్భంగా ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి మరి దావత్ ఇవ్వవా బావ అని అడిగితే, ఏం దావత్ కావాలి అంటే, "బిర్యానీ తెప్పి ఎంబడే పార్సల్" అని మేమంటే, ఎవర్రా మీకు చెప్పింది, నేను ఈరోజు స్పెషల్గా చికెన్ వండి మీ అందరు పెడతా అంటున్నాడు. అనగానే మేమన్నాం, నీకు వండొస్తుందా బావ అంటే, నువ్వు తిన్నాక మాట్లాడాలా అంటుండు. మరి ఇంతవరకు మా బావ అయితే స్టార్ట్ చేయలేదు. మా అక్కని అడుగుతున్నాము, మీ ఇష్టం రా, వండర్లే, ఏం కాదు నేర్చుకుంటాడులే అని అంటుంది. ఆఖరికి మరి నా పరిస్థితి చూస్తున్నాము, వండేటట్టు ఉండు కానీ మరి మా పరిస్థితి ఎలా ఉంటుందో చూసుకోవాలి. వండనైతే వండుతా అంటుండు, పోయిండు చికెన్ తీసుకొచ్చిండు, ఉల్లిగడ్డలు కోస్తుండు. ఉల్లిగడ్డలు కూడా ఫస్ట్ టైం ఎంత సిన్సియర్గా కోస్తుండంటే పైనకి కూడా చూడకూడదు చూస్తుండు. ఇక చూడాలి, ఇక తిన్న తర్వాత మా పరిస్థితులు ఎలా ఉంటాయో. కానీ చూస్తుంటే మాత్రం బొమ్మల మీద ప్రేమ అయితే చాలా కొడుతుంది. ఆ ప్రేమ ఎల్లకాలం ఉంటే బాగానే ఉంటుంది, కానీ చికెన్ మీద చూపిస్తుండు. చూద్దాం మరి ఎట్టుంటుందో. ఇక వాతావరణం కూడా ఎటట్టు ఉంది. సార్ కానియాలి మా బావగారు, కానియాలి బావగారు. స్టార్ట్ చెప్పండి బావగారు, ఏమేమి వేస్తారో ఫస్ట్ చెప్పండి.
ఇందులో ఆకు, బగారాకు, లవంగాలు, ఇలాచి, తర్వాత దీన్ని
సాజీరు, ఉల్లిగడ్డలు.
సాజీరా.
ఓకే, వేయండి. ఏమేమి వేస్తారు ఫస్ట్ అది అలా. ఓకే రైట్, చెప్పండి. ఆహా, మీరు స్టార్ట్ చేయగానే గుమగుమలాసన వస్తున్నాయి ఆల్రెడీ. ఓకే, పచ్చిమిర్చా?
ఇప్పుడు పచ్చిమిర్చి.
ఓకే అండి. వావ్, what
చూడండి, ఉల్లిపాయలు.
మొత్తం వీడియో
ఇది ఎర్రగా ఎర్రగా పాకానికి
ఓకే అండి.
ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలా ఇలా.
ఓకే, మీరు చాలా ఎప్పటి నుంచి చేస్తున్నారండి ఈ వంటకాలు? చాలా అద్భుతంగా చేస్తున్నారు.
అప్పుడప్పుడు అండి, నేను కంటిన్యూగా కాదండి.
అప్పుడప్పుడు టైం పాస్ చేస్తుంటారా? ఓకే అండి. ఇలాంటివి చాలా నేర్చుకున్నారు మీరు. ఎప్పటి నుంచి ఈ గోల్ ఉండే మీకు?
గోలు ఏముంది దీనికి, గోల్డ్ ఏముండదండి,
కానీ చాలా ఇష్టంగా చేస్తారండి. ఇది నాకు నచ్చింది. ఎక్కడ చూసినా ఇంత ఇష్టంగా ఎవరు అంతగానో చేయరు, కానీ మీరు చాలా చేస్తున్నారు.
ఏమి ఇబ్బంది లేదు.
పెడతా పక్కా పెడతా చూడు.
చిటికెడు పసుపు.
ఓకే అండి, చాలా అద్భుతంగా చేస్తారు. ఎంతగానం చికెన్ చాలా ఎంతమందికైనా వండగలుగుతాం అండి మీరు?
లేదండి, మన ఇంటి వరకు ఏదో అప్పుడప్పుడు టైం పాస్.
ఓకే. ఇప్పుడు ఏం చేస్తారండి అది?
వాటర్తో కడగాలండి.
ఓకే అండి. మీరు ఇంత చికెన్కి ఎన్ని కిలోల చికెన్ చేస్తారండి?
ఇది కేజీ అండి.
కేజీయా? కేజీకి సరిపోయే ఆ దినుసులు అవి వేసుకున్నారా? ఓకే అండి. ఎంతసేపు కడగాలి?
ఎంతసేపు ఏంటంటే మామూలుగా కడుక్కుంటే సరిపోతుంది.
ఓకే అండి.
ఆడనే పెట్టు.
పెద్ద సైజులో ఉంది, చిన్న సైజులో కట్ చేసుకోవాలా? మినిమం సైజు పెట్టుకోవాలా? ఓకే అండి. ఎలా కట్ చేస్తారు? శాఖ?
ఈలపీటైనా చాకైనా
ఓకే. ఇది ఎంతసేపు ఉడకాలండి ఇది మామూలుగా ఉల్లిపాయలు?
కొంచెం
కొయ్యి కట్ చేయి.
ఓకే.
కొద్దిగా బ్రౌన్ కలర్ రాగానే
బ్రౌన్ కలర్ వచ్చేదాకా అది చేయాలా?
బాగుంటుంది మరి.
ఓకే అండి. కానీ చాలా మంచి వాసన వస్తుందండి.
పీసులు కొంచెం మీడియం సైజు ఉండాలి, మరి పెద్దగా ఉన్నాయి.
ఏ మరి చిన్నగా చేయకు. సరే
ఓకే అండి.
అంతే.
చూస్తున్నారండి, ఇక్కడ చికెన్ అంట, ఇది పెద్దగా ఉందంట. దీనికి చిన్న చిన్నగా వస్తే జర టేస్ట్గా వస్తుందంట. పెద్ద ఏంటంటే ఉడకడానికి ఇబ్బంది అవుతుందంట. అయినా బాగా చేస్తుండు, కానీ చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్ అండి నేను. చికెన్లో చాలా ఆడితేడున్నాడు.
ఎలా కింద పడేసి
ఉల్లిపాయలు ఓకే.
ఉల్లిపాయలు బ్రౌన్గా వచ్చేసినాయి.
నెక్స్ట్ ఏం వేస్తారండి?
ఇప్పుడు చికెన్ వేసుకోవాలి.
ఓకే.
అల్లం వెల్లిగడ్డ వేయవా?
అల్లం
చికెన్ తర్వాత ఏం వేసారు?
కొంచెం అల్లం పేస్ట్.
చికెన్ అల్లం పేస్ట్ ఒకేసారి వేసి కలపాలా?
ఒక్కసారి
ఓకే అండి, వెరీ గుడ్. అంటే స్పెషల్ చికెన్ కదా ఇది. అదే వేరే వాళ్ళు అయితే మామూలుగా అల్లం ఎల్లిగడ్డ వేసిన తర్వాత చికెన్ వేస్తారని తెలిసింది, కాకపోతే మీరు ఇలా చేస్తారా? అలా టేస్ట్ ఉండదా? ఓకే ఓకే, అద్భుతంగా చేస్తున్నారండి. ఓకే.
కొంచెం ఒక 5-10 నిమిషాలు అందులో మనకేంటంటే వాటర్ వచ్చేస్తుంది.
నూనె లేగా, నూనె లేగా.
కొద్దిగా వేగిన తర్వాత మళ్ళీ కలుపుకున్న తర్వాత అప్పుడు కారం.
Okay right. చెప్పండి.
ఇగో ఇట్లా ఉడికిన తర్వాత వాటర్ వచ్చేసింది చూడండి.
బ్రౌన్ కలర్ లాగా వచ్చేసిందా? ఓకే అండి. తర్వాత
ఇంకొంచెం అయిన తర్వాత కారం మిర్చి వేసుకోవాలి తగినంత.
ఓకే ఓకే.
ఆ తర్వాత
ఈ కారం ఉప్పు ఇవన్నీ చాలా అద్భుతంగా ఎంత ఎంత వేయాలండి?
అంటే దాన్ని బట్టి వేసుకోవాలి
ఓకే అండి.
తగినంత.
ఇంకెంత టైం పడుతుందని మామూలుగా?
ఇంకొక 10 మినిట్స్ అయితే.
10 మినిట్స్ అయితే అయిపోతుందా? ఓకే అండి. ఇలాంటివి బాగా చేస్తారండి. ఇట్లా ఇలాంటివి తినాలని చాలా అనిపిస్తుంది, కానీ మీలాంటి వాళ్ళు ఇక్కడ మాకు అట్లా అంత రుచిగా చేయాలని వాళ్ళు ఉండరు కదా. అందుకని అప్పుడప్పుడు ఇక్కడ వచ్చేసి మీ వంటకాలు తినడం. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారండి. అప్పుడప్పుడు ఈవెంట్కి వెళ్తారండి మీరు? ఎక్కడైనా బయటికి వెళ్తారా?
లేదు లేదు.
లేరా? ఓన్లీ హోమ్ వర్కేనా? ఓకే అండి.
ఇంకొక 10 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ
మరి ఓకే అండి. కారం ఉప్పు వేస్తారా? ఓకే అండి.
కొంచెం
మిర్చి,
ఓకే.
కారం అది మిర్చి
కారం బాగా వేస్తున్నారండి.
కారం పొడి
ఎంత?
చాలు.
ఓకే.
తగినంత.
తెలంగాణ స్పెషల్ చికెన్ కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుంది అంటావు.
ఇది కలిపి ఏమవుతుంది కానీ కలిపి
ఓకే.
ఇది కూడా సాల్ట్
సాల్ట్ సాల్ట్ ఎంత వేయాలండి?
దానికి తగినంత.
ఓకే. ఆల్మోస్ట్ అయిపోయింది అనుకుంటా చికెన్. ఇంకెంత టైంలో అయిపోతుందండి?
అవును, దగ్గర పడింది, కాకపోతే కొద్దిగా
తర్వాత మసాలా వేసుకోవాలి. తప్ప చేయమంట
మసాలా వేసేసి అయిపోతుంది అంటావు. అది తక్కువ వేయాలి. ఓకే అండి. ఆల్మోస్ట్ కానీ చాలా కడక్ కడక్ ఉందండి. మీరు చాలా అద్భుతంగా వండేస్తారు.
కలిపి
అట్లా 3 గ్లాసులు వాటర్ పోయాలా
వాటర్ ఎసరు కొద్దిగా మంచిగా
ముక్క ఉడకనీకి? ఓకే అండి. మీరు వండుతుంటే మాకు కూడా తినాలని ఉంది. మాకు కూడా ఆల్మోస్ట్ వర్క్ వచ్చిందండి. మాకు కూడా వండాలని అనిపిస్తుంది అప్పుడప్పుడు. మేము కూడా ట్రై చేస్తాం. కాకపోతే మీరు కూడా మాకు కొంచెం హెల్ప్ చేయాలండి.
దించుకుంటప్పుడు ఈ కొత్తిమీర పైన వేసుకోవాలి, బాగుంటుంది.
కొద్దిగా ఓకే. కొత్తిమీర వల్ల లాభాలు బాగుంటాయి అంటావు. ఓకే అండి.
కలిపి.
అవుమా, మీ బాగా చేసావు వంట ఎట్లా వచ్చింది?
ఏ బ్రహ్మాండంగా ఉంది. నేను అసలు ఎట్లుంటుందో తెలియదు అనుకున్నా కానీ మామూలుగా ఏం లేదు అసలు. మా బాబు గ్రేట్. అసలు ఓటింగ్ అయితే నేను 100కి 100 ఇచ్చేస్తా.
అయ్యో.
కానీ ఇంత లోపల ఎన్నో ఉన్నాయి కానీ బయట చేయలేకపోతారు. ఇలాంటి వాళ్ళు అందరూ బయటికి రావాలి.
అవును, ఫస్ట్ అటెంప్ట్ అరండి మీ డాడీ మీ బావది వంట చేయడం.
ఏందో అసలు మేము ఎక్స్పెక్టేషన్ ఏంటంటే బిర్యానీ తినాలనుకున్నాం. కాకపోతే అక్కడ జరిగింది ఏంటంటే చికెన్ అయినా కానీ ఫుల్ హ్యాపీ. ఈ ఓన్లీ సందర్భంగా మాత్రం ఫుల్ ఎంజాయ్.
అసలు నీకు నచ్చిన సాటిస్ఫాక్షన్ తెలిసి మీ బావ నీ చేతులారా వండి పెట్టింది కాబట్టి అది నువ్వు తిన్నది హైలైట్ అనమాట.
హైలైట్ హైలైట్ హైలైట్, చాలా గ్రేట్.
సో చూసిరు కదా, ఇదన్నమాట.
ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. కాకపోతే ఏంటంటే ఆ బామ్మర్ది ఆడేటోళ్ళు సపోర్ట్ చేయాలి, అదేవిధంగా బామ్మర్ది ఆడేటోళ్ళు ఆడుకోవాలి బాగుంది. అప్పుడు ఇలాంటివి జరుగుతుంది. Great, very good.
So ఇదన్నమాట మన హోలీ దావత్ వీడియో వచ్చేసి. నాకంటే ఎక్కువ అలా బొమ్మడిది ఫుల్ హ్యాపీ ఉండు. అలా బాగా అంత కష్టపడి వండి పెట్టిండు అనమాట. సో
ఆ సాటిస్ఫై చేయడం చాలా గ్రేట్. ఇంకా
ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను చెప్తా,
అలా తీసుకుంటారులే.
అది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys, bye.